Hello, welcome to A V R machines. నేను మీకు ఈరోజు చూపించబోయే మిషన్ వచ్చేసి ఈ ప్యాకింగ్ మిషన్. ఇది ప్యాకింగ్ మిషన్ అంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా చూస్తుంటాం కదా, చాలా ప్రోడక్ట్స్కి ఇలాంటి నీట్ ప్యాకింగ్ కావాలంటే ఈ మిషన్ యూస్ చేస్తారు అన్నట్టు. అంటే పేపర్ ప్లేట్స్ అనే కాదు, ఏ ప్రోడక్ట్ అయినా మీరు అందులో ప్యాకింగ్ అనేది చేసుకోవచ్చు. అయితే జనరల్గా ఇప్పుడు పేపర్ ప్లేట్స్ ఉందనుకోండి ఫర్ సపోజ్, ఇదేంటంటే నార్మల్గా హ్యాండ్తో చేసిన ప్యాకింగ్ ఇది అన్నట్టు. అంటే అసలు ఏ మిషన్ అవసరం లేకుండా హ్యాండ్తో చేయాలనుకుంటే మీరు ప్యాకింగ్ ఇలా చేసుకోవచ్చు. ఇదే పేపర్ ప్లేట్ని మీరు కొంచెం హై క్వాలిటీ ప్లేట్స్ ఉన్నాయి, మంచి కాస్ట్లీ ప్లేట్స్ మీరు సెల్ చేస్తున్నారు షాప్ అతనికి, సో ప్యాకింగ్ కూడా నీట్గా ఉండాలని అడుగుతారు. కాబట్టి అలా నీట్ ప్యాకింగ్ చేయాలి అంటే ఇంత ఇంత నీట్గా ప్యాకింగ్ రావాలి అని అంటే మనం ఈ మిషన్ అనేది యూజ్ చేస్తాం. జనరల్గా ఏంటంటే మిషన్ని టూ టైప్స్లో యూజ్ చేయొచ్చు. ఫస్ట్ టైప్ ఏంటంటే నైంటీ పర్సెంట్ ఎవరైతే ఎవరి దగ్గర అయితే మిషన్స్ ఉంటుందో నైంటీ పర్సెంట్ యూజర్స్కి ఈ మిషన్ ఎలా యూజ్ చేయాలో తెలియక ఫస్ట్ టైప్లో యూజ్ చేస్తుంటారు. దానివల్ల ఏంటంటే పవర్ కన్సంప్షన్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అయితే మెయిన్ సెకండ్ టైప్ ఏంటంటే పవర్ కన్సంప్షన్ చాలా తక్కువ వస్తుంది. ఇందులో నేను రెండు టైప్స్ చూపిస్తాను. అందరూ రెగ్యులర్గా ఈ మిషన్ ఎలా యూజ్ చేస్తున్నారో, ఈ సెకండ్ టైప్ ఏంటంటే కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు యూజ్ చేస్తారు. దీనివల్ల మనకి పవర్ కన్సంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. చిన్న టెక్నిక్ అంతే, అది మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఫస్ట్ టైప్ ఏం చేస్తారంటే ఈ ప్లేట్స్ అనేవి ఉన్నాయనుకోండి, నార్మల్గా ఏం చేస్తారు వాళ్ళు రెండు ఆన్ చేసుకుంటారు. దీన్ని ఎల్సీలర్ అంటారు, దీన్ని స్ట్రింగ్ టనల్ అంటారు. ఇందులో ఏం చేస్తారంటే స్ట్రింగ్ టనల్ ఆల్రెడీ ముందే ఆన్ చేసి పెట్టుంటుంది, అది రన్నింగ్ కంటిన్యూగా అంటే హీటర్స్ అనేవి కన్జ్యూమ్ అవుతూనే ఉంటాయి. అయితే ఫస్ట్ టైప్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఈ ప్లేట్స్ అనేవి తీసుకొని ఇలా ఎల్సీల్ చేసుకుంటారు. ఎల్సీల్ చేసుకొని దీన్ని ఇందులోకి వదులుతున్నారు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఏం చేస్తారు, నెక్స్ట్ మళ్ళీ ఈ ఎల్సీల్ చేసి ఆ ప్లేట్స్ అనేవి అక్కడ రెడీ అయిపోయి బయటకు వచ్చేస్తున్నాయి. కానీ నెక్స్ట్ ఈ ఎల్సీల్ చేసి అందులో వదిలేంత వరకు కూడా హీటర్స్ ఇక్కడ ఆనే ఉన్నాయి. దానివల్ల పవర్ కన్సంప్షన్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. అయితే నార్మల్గా దీన్ని కొంచెం నేను చెప్పాను కదా, సెకండ్ టైప్ కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ టెక్నిక్ తెలిసిన వాళ్ళు యూజ్ చేస్తారని. అదేం లేదు, సింపుల్. వాళ్ళు ఏం చేయాలంటే ముందు ఈ స్ట్రింగ్ టనల్ అనేది ఆఫ్ చేసేసుకుంటారు. జనరల్గా స్ట్రింగ్ టనల్ అనేది కంప్లీట్గా ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేసి ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ ఎల్సీల్ చేసిన ప్యాకెట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఇప్పుడు ఇందాక సీల్ చేసి పెడతాం అనుకున్నాం కదా, ఇట్లాంటి మల్టిపుల్ ప్యాకెట్స్ ఒకేసారి చేసుకొని పక్కకు పెట్టుకుంటారు ఫస్ట్. సో ముందే ఇది ఆన్ చేయరు, దానివల్ల హీటర్ కన్సంప్షన్ అనేది ఉంటుంది. ఇది ఆన్ చేసుకోరు. ఏం చేస్తారంటే జస్ట్ ఫస్ట్ ఎల్సీల్ చేసుకొని ఇలా పక్కకు పెట్టుకుంటారు. ఇలా ఒక మల్టిపుల్ ప్యాకెట్స్ అంటే ఒక ఐదు వందల ప్యాకెట్లు కానివ్వండి, వెయ్యి ప్యాకెట్లు కానివ్వండి, అన్ని అలా ఒకేసారి మనం ఏం చేస్తారంటే ఒకేసారి ఎల్సీలు అనేది చేసి పెట్టుకొని ఆ తర్వాత హీటర్ అనేది ఆన్ చేస్తారు స్ట్రింగ్ టనల్లో. ఇప్పుడు ఇది ఉంది, ఇప్పుడు అయిపోయింది. ఇలా నేను ఎల్సీల్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఎన్ని ప్యాకెట్స్ కావాలంటే అన్ని ప్యాకెట్స్ ఇలా ఒకసారి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇది ఆఫ్ చేసేస్తాను నేను. ఇది ఆఫ్ చేసేసి తర్వాత ఇది ఆన్ చేస్తాను. ఈ ప్యాకెట్స్ అన్ని రెడీ అయిన తర్వాత నేను ఈ స్ట్రింగ్ టనల్ ఆన్ చేస్తాను. ఆన్ చేసినప్పుడు ఏం లేదు, సింపుల్గా ఈ ప్యాకెట్స్ని వన్ బై వన్ ఇందులో వదిలేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే పవర్ కన్సంప్షన్ అనేది చాలా తక్కువ పవర్ కన్సంప్షన్తో ఎక్కువ ప్యాకింగ్ అనేది చేసుకోవచ్చు. ఇటు సైడ్ నుంచి మనకి ఏంటంటే ఫినిష్డ్ ప్రోడక్ట్ అనేది ఇటు సైడ్ నుంచి వస్తుంది ఇలా.
దీనివల్ల ఏంటంటే మనకు పవర్ కన్జంప్షన్ అనేది కూడా చాలా తక్కువ పవర్ కన్జంప్షన్ ఉంటుంది. అయితే చాలా మంది ఇలా వాడాలని తెలియక ఇందాక అన్నట్టు ఈ ఎల్సీలు చేసే టైంలో కూడా హీటర్స్ అనేవి ఆన్ అయి ఉంచడం వల్ల పవర్ కన్జంప్షన్ చాలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకుంటే ఏంటంటే ఇది ముందే ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అన్ని ప్యాకెట్స్ అన్ని రెడీ చేసుకొని పక్కకు పెట్టిన తర్వాత ఇది ఆఫ్ చేసి తర్వాత ఆన్ చేసి వన్ బై వన్ ఫాస్ట్గా వదిలితే మనకి ఇందులో ప్యాకింగ్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ వస్తుంది.